క్లాస్లో మనం మానవ మూలధనంగా విద్య అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి అంశాల్ని మనం ఇక్కడ నేర్చుకుందాం. విద్య మానవుల జీవన విధానాన్ని అభివృద్ధి పరుస్తుంది. విద్య లేనివాడు వింత పశువు అన్నట్లుగా విద్యావంతులైన వారు గుణాత్మకమైనటువంటి జీవితాన్ని గడపడాన్ని మనం గమనించవచ్చు. వారు చేసేటువంటి ప్రతి పనిని విద్య లేని వారితో పోల్చినప్పుడు ఖచ్చితంగా ఉన్నత ప్రమాణాలతో ఉండడం మనం చాలాసార్లు గమనించడం అనున్నది జరుగుతుంది. ఏ దేశంలో అయితే విద్యావంతుల సంఖ్య అధికంగా ఉంటుందో ఆ దేశంలో సాంఘిక జీవనం సరళంగాను, సున్నితంగాను, ఆహ్లాదకరంగాను, ఆరోగ్యకరంగాను, ఆనందదాయకంగాను ఉండడాన్ని మనం పరిశీలించవచ్చు. పూర్వం విద్య ఆరోగ్యాలపై చేసేటువంటి ఖర్చు కేవలం ఒక వ్యయంగా, ఖర్చుగా భావించేవారు. రాను రాను విద్యా అర్థశాస్త్ర అవగాహన పెరిగే కొద్దీ విద్యపై వెచ్చించేటువంటి ధనాన్ని ఒక పెట్టుబడిగా భావిస్తున్నారు. ఒక పాఠశాలను కానీ కళాశాలను కానీ ఒక కర్మాగారంతో పోల్చవచ్చు. ఉదాహరణకు ఒక ఉక్కు కర్మాగారాన్ని తీసుకున్నట్లయితే దానికి ఇనుప ఖనిజం ముడి పదార్థంగా ఉపయోగపడుతుంది. ఆ ముడి పదార్థాన్ని కర్మాగారంలో శుద్ధిపరిచి అనేక చర్యలకు లోను చేసి చివరకు ఇనుప ఊచలుగా, రేకులుగా, అనేక పరికరాలుగా ఉత్పత్తి చేస్తారు. సో ఈ విధానాన్నంతటికీ ఎంతో ధనాన్ని వెచ్చించి ఉపయోగకరమైనటువంటి వస్తువుల్ని తయారు చేయడం జరుగుతుంది. అలా తయారు కాబడినటువంటి ఇనుప ఊచలు భవనాలు, బ్రిడ్జులు మొదలైనటువంటి వాటి నిర్మాణానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఒక పాఠశాలలో కానీ కళాశాలలో కానీ చేరే విద్యార్థులు ముడి పదార్థాలలాగా ప్రజ్ఞ, నైపుణ్యాలు, ప్రవర్తన, విజ్ఞానం లేని వారిగా ప్రవేశించి సంస్థ నుంచి బయటకు వచ్చేటప్పుడు విజ్ఞానవంతులుగా, ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దపడతారు. వారి వల్ల స్వయంగా వారికే కాకుండా వారి కుటుంబానికి, సమాజానికి, దేశానికి కూడా తెలియకుండా ఎంతో మేలు చేకూరుస్తారు.